మంది మంచి ప్రభుత్వం మంది మంచి ప్రభుత్వం ఇవే ఈ చిరితలే ఎక్కువ అయిపోయినాయి ఈ చిరితలు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినాడు తెలియదు అందరినీ ఒకటే దాంట్లో కలిపేస్తున్నాడు అంటే ఒకటి బతికి ఉంటేనే కదా మనం నమ్మిన విశ్వాసాలు మన అన్నీ ఉండేది ఆ విశ్వాసాలు పోయినట్టు మనల్ని చంపే చచ్చిపోయిన తర్వాత నేను బాగా రాసి పెట్టుకోండి ఈరోజు చెప్తున్నా రాబోయే సంవత్సరం సంవత్సరం నరలో సగం ఊర్లు ఖాళీ అయిపోతాయి మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని ఇబ్బంది వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలా మంది ఊళ్ళు ఖాళీ చేసిన పరిస్థితులు అనుకుంటున్నారు మీరు అలాగే అది చేస్తున్నది మీ చర్యల వల్ల ప్రభుత్వ నిర్ణయాల వల్ల గ్రామాలలో పని లేకుండా ఊర్లు ఖాళీ చేసే సందర్భం రాబోతుంది ఈరోజు ఉపాధి హామీ పథకము కంప్లీట్గా తుట్లు పొడిచినారు మనమంతా దానికి పేరు మార్చినారు గాంధీ పేరు మార్చినారనే దాని మీద ఉన్నాం ఎంత అంటే అంత దానికి సంబంధించిన సత్య సత్య చెప్తాడు దాంట్లో కూడా రాముడు పేరు ఉంది కదా అంటాడు రాముడు పేరు కదా పథకం ఎట్ల పోతుంది అని వచ్చే వచ్చే ఫండ్స్ ఎంత గ్రాంట్ ఎంత ఏమైపోతున్నాయి దాని గురించి మాట్లాడండి ఫార్టీ పర్సెంట్ ఎప్పుడు పెట్టుకుంటుంది స్టేట్స్ నలభై పర్సెంట్ స్టేట్లు పెట్టుకునే పరిస్థితి ఉంది అంటున్నా నేను నలభై పర్సెంట్ స్టేట్ లో ఇన్న పెట్టుకోలేవు ఆ రోజు ఎందుకు తీసుకొని వచ్చినారు ఇదే అనంతపూర్ జిల్లాలోనే అది పని మొదలు పెట్టిన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎందుకు ఆ రోజు రైతాంగం అంతా కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు పిసిసి ఆధ్వర్యంలో